నెల్లూరు రూరల్ మండలం నారాయణరెడ్డిపేటలో శ్మశాన అభివృద్ధి కార్యక్రమానికి ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా వచ్చారు. ఈ సందర్భంగా సిమెంట్ రోడ్ ప్రారంభించారు. అనంతరం వైసీపీ సీనియర్ నాయకులు వాల్మేటి లక్ష్మీనారాయణ రెడ్డి మాట్లాడుతూ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలంటే ఒక్క ఆదాలతోనే సాధ్యమని గుర్తు చేశారు. అందులో భాగమే నేడు కోట్ల రూపాయలతో 1వ డివిజన్లో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు అని అన్నారు.
పోతే మాకేం నష్టం జరగదు. పేదవాళ్ళైనటువంటి మన ఊర్లో కానీ అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవారందరికీ కూడా మనకి సంక్షేమ పథకాలు ఆగిపోతే నష్టం ఎవరు జరగద్దో ఆలోచించుకోమని మేడం గారు చెప్పారు. దయచేసి సంక్షేమ పథకాలన్నీ ఇస్తున్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారికి మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. అలాగే వాలంటీర్స్ పేద ప్రజలకి స్పూన్స్ ఫీడింగ్ చేస్తున్నారండి. కాబట్టి మీరందరికి కూడా వాలంటీర్స్ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు మన
మనం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి చేత మొదట 2004లో ఎమ్మెల్యేగా మన ఊరు కూడా సర్వేపల్లి నియోజకవర్గంలో ఉండింది. ఆ రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి పట్టుదలేందో, ఆయన పేదలకు చేసేటువంటి పని ఏందో దగ్గరుండి నా కళ్ళతో నేను చూశాను కాబట్టి ఆయనకి మంచి హృదయం ఉంది. పోతే ఆయన ఎక్కడుంటే అక్కడ అభివృద్ధి జరుగుతుంది. ఆయన ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది. అది మనందరం కూడా తెలుసుకోవాలి. పోతే ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా మనకు ముఖ్యమంత్రి అయిన తర్వాత 33 పథకాలు ప్రవేశపెట్టాడు. అమ్మా, మనకి వాలంటీర్ వ్యవస్థ మంచిదా కాదా
మంచిదే, మంచిదే,
చెప్పండి? వాలంటీర్ వ్యవస్థ, అమ్మఒడి,
ఇంకా మంచిది.
ఆరోగ్యశ్రీ,
ఉండబట్టే బతుకున్నారు జనం.
సచివాలయ వ్యవస్థ, ఇన్ని మంచి కార్యక్రమాలు మన ముఖ్యమంత్రికి మైండ్లో దోచిన తలిచిన దానికి ఆయనకి సభాపూర్వకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. ఆయన మళ్ళా తిరిగి ముఖ్యమంత్రి కావాలంటే మనం ఏం చేయాలి?
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి.
కావాలంటే మనం ఏం చేయాలా? అది మర్చిపోబాకండి తల్లులారా. మన అదృష్టం బాగుండి మన నియోజకవర్గానికి మంచి మనసున్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఇన్ఛార్జి మరియు రేపు రాబోయే ఎలక్షన్లో ఎమ్మెల్యే క్యాండిడేట్ గా ఇచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. ఆయనకు సరి మన జిల్లాలో ఎవరు లేరు, అటువంటి వ్యక్తి దొరకడం మన అందరి అదృష్టం అని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
వచ్చింది. దాన్ని ఒక రూపురేఖలు తెచ్చి దాంట్లో రోడ్డు మరియు దహన సంస్కారాలు కాల్చుకునే దానికి ఒక భవనం అంటే ఈ విధంగా తయారు చేయడం చాలా ఆనందంగా ఉంది. ఆదాల ప్రభాకర్ అన్న ఇన్ఛార్జ్ అయిన తర్వాత మన గ్రామంలో చాలా రోడ్లు వేశారు. ఇంకా కొన్ని కొలవలు ఉన్నాయి, అవి కూడా వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సీఎం జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత మనకి సచివాలయ వ్యవస్థ ఏర్పడింది. ఈ సచివాలయ వ్యవస్థ ఏర్పడిన తర్వాత ఏ ఒక్కరు కూడా ఎంఆర్ఓ ఆఫీస్ ఎక్కడుంది అనేది విషయానికి వాలంటీర్లు వచ్చి ఏం కావాలన్నా ఆఖరికి రేషన్ స్టోర్లు పోతే సరిగా రైస్ కూడా ఇచ్చేది లేదు. ఇప్పుడు ఇళ్ళకి తెచ్చి రైస్ ఇస్తున్నారు. అందువల్ల దయించి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు అందరూ ఈ తాపా ఎలక్షన్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఓట్లేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని ఆ అత్యధిక మెజారిటీతో మళ్ళీ ముఖ్యమంత్రిని చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆశీస్సులతో మనం మన డివిజన్ లో వెనక ముందు 10-15 కోట్ల పైన అభివృద్ధి పనులు చేసుకుంటూ ఉన్నాము. ఈరోజు మొన్న ఎంపీ గ్రాంట్ కింద ఇచ్చిన నిధులు 35 లక్షల పైన సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా శ్మశానంలో కూడా సిమెంట్ రోడ్డు ఇప్పుడు ఓపెన్ చేసుకుంటున్నాం. అదేవిధంగా మన శ్మశానంలో కార్పులు చేసుకునే దానికి 30 లక్షలతో గ్రాంట్ ఇప్పించడం జరిగింది. దాన్ని ఈ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా మౌలా ఇంటికాడ 30 లక్షలతో ఈరోజు సిమెంట్ రోడ్డు పూర్తిగా మెయిన్ రోడ్డు వేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కిసాన్ నగర్ లో కూడా సాయిబాబా గుడి కాడ ఒక 14-15 లక్షలు. ఈ రోజు మన ప్రియతమ నాయకులు మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలు నారాయణరెడ్డిపేటకి ఎన్నో ఉన్నాయి. అన్ని ఏమి చెప్పలేనంత విధంగా మనకు ఇస్తూ ఉన్నారు మన ప్రదాత వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నేతన్న నేస్తం కింద మనకు ఒక్క సంవత్సరానికి 500 మొక్కలకి 24 ఈ 5 సంవత్సరాల్లో 1,00,000 దాకా మనకి రావడం జరిగింది. అదేవిధంగా మన స్కూల్లో 500 మంది దాకా విద్యార్థులు ఉంటే వాళ్ళందరికీ కూడా అమ్మఒడి పడుతూ ఉంది. అదేవిధంగా చూస్తూ ఉన్నారు స్కూల్ కూడా కింద పండేసి పైన కూడా చేశాము. అదేవిధంగా కోడిపాటు స్కూల్ కూడా కడుతూ ఉన్నాము. కొద్దిగా పడపోయాల్సిన పనులుగా ఉన్నాయి ఇవన్నీ కూడాను. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా గడప గడపకి వెళ్ళి పింఛన్దారులకి అందరికీ 1వ తేదీ కల్లా మన పింఛన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అమ్మఒడి కానీ జగనన్న నేస్తం 40 సంవత్సరాలకి 18,000 ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా వెనక ముందు మనం 30,000 కోట్లు 30 కోట్లకు పైన మన గ్రామానికి పైగా వస్తూ ఉన్నాయి ఈ పథకాలన్నీ కూడా. కాబట్టి మన నారాయణపేటలో ఉన్నటువంటి ప్రజలందరూ ముఖ్యంగా చేనేత కార్మికులకు వచ్చినంత డబ్బులు ఎవరికి కూడా రాలేదు. కాబట్టి మనం అందరం కూడా కలిసి రేపు మన ప్రీతమ నాయకులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మన
ఒక విధంగా ఉండింది నారాయణపేట గ్రామంలో. ఈనాడు ఎంతో డెవలప్ అయినది. కానీ శ్రీకాకుళం నుంచి సుమారు 1800 ఓట్లు కలిగిన ప్రజానీకం ఈ గ్రామంలో నేను ఉన్నది. వాళ్ళు పక్క టీడీపీకే మొగ్గు చూపుతున్నారు. అలాంటి వ్యక్తులు ఈనాడు మన జగన్మోహన్ రెడ్డి సీఎం గారు అయిన తర్వాత డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో ప్రతి సంవత్సరం 24,000 పడడం, మరి అన్ని పిల్లలకి ఇచ్చే ఫండ్స్ కానీ, ఆసరా కానీ, వీళ్ళు మహిళలకు ఇచ్చే 18,000 కానీ, ఇవన్నీ వాళ్ళ డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పడిన ఆ రోజు నుంచి ఈనాడు ప్రతి ఒక్కరూ నాకు అందరితో ఈ నారాయణపేట గ్రామస్తులతో, శ్రీకాకుళం వాళ్ళు అయితేమి, గ్రామస్తులైతేమి అందరితో బాగా సంబంధాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరిని అడుగుతుంటాను. వాళ్ళందరూ అయ్యా ఈ రోజు ఎవరికి సంబంధం లేకుండా జగన్మోహన్ రెడ్డి సీఎం గారు అయిన తర్వాత ఈనాడు మాకు డైరెక్ట్ గా మా అకౌంట్లో వచ్చి ఆ
స్పష్టంగా ఈ ప్రాంత పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా కూడా మరలా మనకి 2 నెలల్లో ఎన్నికలు రాబోతున్న ఈ తరుణంలో మీరు అభివృద్ధి వైపు ఉంటారని, ఎవరైతే అభివృద్ధి చేస్తారో వారికి అవకాశం ఇచ్చి వారిని అందరూ ఎక్కిస్తారని మేమందరం కూడా ఆశిస్తున్నాం. ఈ ప్రాంతంలో మీకు తెలుసమ్మా, ఇప్పుడే పరమేశ్వరుడు చెప్పాడు, కూర్చో అయిపోయింది. ఇప్పుడే ఈ ప్రాంతంలో నాగరాజు గారు, సుబ్బారావు, నాపా సుబ్బారావు కూడా చెప్పారు, ఇక్కడ అన్ని కార్యక్రమాలు కూడా ఆదాల ప్రభాకర్ గారు వచ్చిన తర్వాత చేయడం జరిగిందని చెప్పారు. మీ అందరికీ తెలుసు, గతంలో 4 సంవత్సరాల అధికార పార్టీలో శాసనసభ్యుడిగా ఉండి ఎటువంటి అభివృద్ధి చేయకుండా ఈరోజు మనందరినీ కూడా వదిలేసేసి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయిన.
చాలా చిన్న శ్మశానం, గ్రామం చాలా పెద్ద గ్రామం. ఇక్కడ కాల్చుకోవాలంటే ఏమన్నా శవాన్ని కాల్చాలని కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నాగరాజు గారు ఆయన దృష్టికి తీసుకోపోగానే 30 లక్షల రూపాయలతో, మామూలుగా 2-3 గ్రామాలు ఇవ్వచ్చు, 35 లక్షల రూపాయలు 2-3 గ్రామాలకు ఇవ్వచ్చు. కానీ నారాయణపేట పెద్ద గ్రామం, దీంట్లో ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో మూడు కాల్చే విధంగా పెట్టి 60 అడుగులు పొడుగు, 40 అడుగులు వెడల్పుతో పెద్ద షెల్టర్ ఏర్పాటు చేయబోతున్నారు. అదే కాకుండా ఎంపీ ల్యాడ్స్ లో ఒక్క నారాయణపేటకి 45 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది.
45 లక్షలు ఇవ్వడం జరిగింది. ఇంకపోతే మన రామభక్తుడు రామదాసు ఉన్నాడు, వాల్మీకి లక్ష్మీనారాయణ రెడ్డి, ఆయనకి ఇప్పుడు మనం చూసినారు రామాలయం మహాద్వారం పూర్తయింది. అది అయిన తర్వాత compound wall, cement road, community hall. ఇప్పుడు మళ్ళా నాకు 20 లక్షలు కావాలన్నాడు. ఎంపీ ల్యాడ్స్లో 15 లక్షలు ఇచ్చాడు. కొరవ 5 లక్షలు బ్యాలెన్స్ ఉంది, ఇప్పుడు ఇస్తామని నిన్న తగులుకున్నాడు మళ్ళా. ఈ విధంగా నిజంగా కూడా చేసే వ్యక్తికే ఎవరైనా పని చేస్తుంటే వాళ్ళనే కదా పోయి అడుగుతారు. ఇప్పుడు మా పరమేశ్వర రెడ్డి అడిగాడు, కల్తీ కాలనీలో ₹1 కోటి కావాలి డ్రైన్స్కి. ఇప్పుడు ఎంతో ఎక్కడ వీలవుతుందంటే కాదు, కావాలంటే 25 లక్షల రూపాయలు ఇప్పుడే ఈ క్షణమే శాంక్షన్ చేయడం జరిగింది, 30 లక్షల రూపాయలు. వాటిని ఆ విధంగా ఎక్కడైనా సరే. ఇంకోటి ముఖ్యంగా మీరు ఒకసారి నారాయణపేటలో ఆలోచించండి, ఈ కొట్టాల్లో పడి ఎంత ఇబ్బంది పడుతున్నారో మీరు. ఇప్పుడు అక్కడ ఉండే ఆ 350 కుటుంబాలు చూస్తే.